హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే ఈ సాదా కటింగ్ అండి ఎంత ఈజీగా అంటే మనమైతే ఎటువంటి మార్కింగ్ లేకుండా చాలా ఏంటంటే 5, 6 నహా అయితే 10 నిమిషాల్లో చేస్తారండి. చూద్దాం ఇంకా ఎంత చక్కగా మనం ఎంత ఈజీగా చేస్తున్నాం అని చూద్దాం. చూడండి, ఆది బ్లౌజుకు మనం కూర సైడ్ బట్టి మడతేసుకొని ఆది బ్లౌజుకు అటు చివరలో ఇటు చివరలో ఇలా పట్టుకొని ఇక్కడికి వచ్చిన వరకు ఇలా మా ఏలైతే ఇట్లా పెట్టుకున్నానండి. ఇలాగా స్ట్రైట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం కూర సైడ్ మడత తీసుకుంటాం కదా, ఓకే. ఇలాగా ఇప్పుడు ఈ పొయ్యిసును ఇలాగ మళ్ళీ ఓపెన్ చేసి చూడండి, ఇలాగ ఓపెన్ చేసి ఇలాగ మడత తీసుకొని ఇలాగ మంచిగా క్లాత్ అంతా కూడా నీట్గా సవరించుకోవాలండి. ఇలాగా ఎక్కడ స్టోరేజ్ ఉండకుండా ఇలాగ నీట్గా అనేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనమైతే బ్యాక్ పార్ట్కు సరిపోయేంత కొలత తీసుకొని ఆడ నుంచి వెళ్ళి ఇటు ముందు వైపు వేసామండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఇలాగా ఎంత ఎక్కువ ఉన్నా కూడా ఈ ముందు పార్ట్కే ఉంటుందండి. ఇంకా మనకైతే బ్యాక్ పార్ట్ మనం తీసుకొని ఇలాగా ముందు పార్ట్లో మనం షేప్ బెల్ట్ అనేది షేప్ తీసుకోవాలి కాబట్టి షేప్ తీసాను. ముందు గల్ల కూడా ఇదే విధంగా తీసుకోవాలి. ముందు గల్ల ఇలాగా చూడండి, మనకైతే ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి ముందు గల్లకు, అలాగే ఇలాగా మనం బ్యాక్ ఫ్రంట్ ఒకే అంత ఉన్నట్టయితే ఒకటేసారి పట్టి కట్ చేయొచ్చు నెక్కు. వెనకాల ఎక్కువ ముందులా తక్కువ ఉన్నట్టయితే దేని దానికి కట్ చేసుకోవాలి. ఇవి రెండు ఈక్వల్గా ఉన్నది కాబట్టి నేనైతే ఒకేసారి కట్ చేశానండి క్లాత్. ఆ నెక్ ఆది బ్లౌజ్ కొలత చూసుకొని ఒకేసారి కట్ చేయడం జరిగింది. చూడండి, ఇలాగా ఇక్కడ చిన్న కట్స్ పెడుతున్నాను. ఇంకా షోల్డర్ కుట్టు భుజం కొలత తీసుకొని కుట్టు వదులుకొని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. చంక డౌను అక్కడ చూశాను, మళ్ళీ ఏమైనా ఎక్కువ తక్కువ అయిందా లేదండి, ఆడికాడికే ఉంది. ఇక్కడ సైడ్లో కూడా చూశాను, ఇక్కడ కొంచెం కింద ఒక గీత మనం అయితే కట్ చేశాను నేను. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ రాకుండా కరువు అనేది కూడా తిప్పేస్తున్నాను చూడండి. ఇలాగా ఇక్కడ జాయింట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్. ఎంత ఈజీగా కట్ చేసాం చూసారు కదా. మీరు ఇప్పుడే ప్రయత్నం చేయండి, లేట్ చేయొద్దు. చూడండి, వేసేయండి, చక్కగా వస్తుంది. చూడండి, అంతా కూడా ఇలాగా నేను దీన్ని కలిసే దారం అయితే పెడుతున్నాను. దీన్ని కొంచెం తొందరనే కుట్టివ్వాలి. చూడండి, చంకడౌన్ తీసిన పీసులోనే మనకైతే ఉక్సుల పట్టి కాజా పట్టి వెళ్తుంది. ఇగో ఇదేనండి, ఇలాగా ఇది మన గల్ల పీసుకు వేయవలసిన పీసులు వెళ్తాయి. చూడండి, మనమైతే చంక సైడు అటు చివర ఇటు చివర వాటి తీయంగా మిగిలిన క్లాత్ అండి ఇది మనకు హైన్స్కు సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ చూడండి, నేనైతే షేప్ బెల్ట్ హ్యాండ్స్లోనే తీశాను, ఇంకా హ్యాండ్ షేప్ కూడా తీస్తున్నాను. చూడండి, ఇలాగా హ్యాండ్ షేప్ అయితే తీసేసుకోవాలి. మీద ఒక టక్స్ పెడుతున్నాను, కరువు అనేది కూడా తిప్పేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇలాగా మనం హ్యాండ్స్ అయితే పొడవు తీసుకోవాలండి, పంపకానికి సరిపోయేంత వరకు ఫుల్గా పెట్టుకోవాలి. ఇప్పుడు మన ఆది బ్లౌజు హ్యాండ్స్ అయితే ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఇలాగా చూడండి, మనకేమి కొత్తగా కొలతలు ఏం పెట్టుకోవాల్సిన టెన్షన్ లేదు. మనకు అది బ్లౌజ్ హైన్స్ ఉంటాయి, బాడీ పార్ట్ వెనుక ముందు అంతా కూడా మనం దాంట్లో చూసుకుని చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఇలాగా అంతా కూడా హ్యాండ్స్ అయితే ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని హ్యాండ్స్ని ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాం షేప్ తీసి.
చూడండి, మన కొలతలతో సహా ఉన్నది.
ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.